ఇరవై ఒక్క లక్షల పైబడి ఆయకట్టుకు నీళ్లు అందిస్తూ ఎనిమిది వందల పదిహేను మెగావాట్ల పవర్ ఉత్పత్తిని హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఉత్పత్తి చేస్తూ ఆ రోజుల్లో కట్టినటువంటి ప్రాజెక్ట్ ఇప్పటికి కూడా అటు పంటలు పండిస్తూ ఇటు వెలుగులు చిమ్ముతూ నిజంగా చాలా గొప్ప విషయం. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి హైడల్ పవర్ ప్రాజెక్టులన్నింటినీ కూడా ప్రత్యేకంగా వెళ్ళి వాటన్నిటినీ పర్యవేక్షించి రివ్యూ చేసి వాటన్నిటినీ ఫంక్షనాలిటీ అద్భుతంగా ఉండేటట్టు చేసే కార్యక్రమాన్ని తీసుకునే చర్యలో భాగంగానే ఈరోజు Nagarjuna Sagar hydel power project visit చేయడానికి ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి సందర్భంలో వాటి విజిట్ చేయటమే కాకుండా రివ్యూ చేస్తూ వాళ్ళందరూ కూడా ఒక సందేశం ఇచ్చాం. ప్రపంచంలో ఎనర్జీలో వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి మార్పులకి అనుగుణంగా రాష్ట్ర విద్యుత్ శాఖ సంబంధించిన యంత్రాంగం కూడా ఆధునీకరించుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అనుగుణంగానే ఈ శాఖ ముందుకు పోతూ ఉంది. విద్యుత్ డిమాండు రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఉదాహరణకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చి నెలలో కేవలం పదిహేను వేల మెగావాట్లు పీక్ డిమాండ్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి కల్లా వచ్చేవారికల్లా అది పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లు పీక్ డిమాండ్కి వినియోగంలోకి వచ్చేసింది. అంటే దాదాపు సంవత్సర కాలంలోనే రెండు వేల మెగావాట్ అధి అధికంగా డిమాండ్ విద్యుత్ అవసరాలు ఈ రాష్ట్రంలో ఏర్పడ్డాయి.